హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదక్షరాల నామం, రెండు వందల డెబ్భై మూడవ నామం అనుగ్రహద. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం అనుగ్రహదాయై నమః అని చెప్పుకోవాలి. అనుగ్రహమును ఇచ్చేదాన్ని అనుగ్రహ అన్నారు. కల్పాంతంలో ఆవిడ కడుపులో దాచుకున్నటువంటి సృష్టి కారణ బీజాలను కల్పారంభంలో పునఃసృష్టిగా అనుగ్రహిస్తుంది. కాబట్టి అమ్మవారికి అనుగ్రహద అనే నామం వచ్చింది. ప్రపంచంలో తన స్థాయికి తగినట్టుగా అవతల వాళ్ళకి ఇవ్వగలిగినప్పుడు దాన్ని పైన దైవం కూడా మనకి సహకారం అందిస్తుంది. ఇచ్చేవాడికి మాత్రమే పుచ్చుకునే అధికారం ఉంటుంది. దానం ఎక్కడ ఉంటే అనుగ్రహం అక్కడ ఉంటుంది. మనకన్నా ఆర్థికంగా బలంలో తక్కువగా ఉన్న వారికి మనం చెయ్యి అందిస్తే మన భుజం మీద పైవారి చెయ్యి ఉంటుంది. పైవారి చెయ్యి అంటే అను దైవం, దైవం యొక్క అనుగ్రహం ఉంటుంది. సహాయం అనేది మనస్ఫూర్తిగా సహృదయంతో చెయ్యాలి. అంతేగాని ప్రచారం కోసం, ఆర్భాటం కోసం చేస్తే దానివల్ల ఫలితమే ఉండదు. సహాయం అనగానే ఏమంటే డబ్బులే ఇవ్వాలా, మా దగ్గర డబ్బులు లేవు కదండి, మరి ఏం సహాయం చేయాలండి? నీ సేవ సహాయంగా చేయి, నీ మంచి మాటతో అవతల వాడికి సా స్వాంతన కలిగించు, జ్ఞానాన్ని పంచు. ఎలాగైనా సరే నువ్వు అవతల వాడికి సహాయపడితే దేవుడు నీకు సహాయపడతాడన్నది ఈ నామంలో ముఖ్యార్థం. అలాంటి వాళ్ళకి తల్లి త్వరగా అనుగ్రహిస్తుంది. ఇచ్చే గుణం ఉన్న వారి హృదయంలో దైవం సదా కొలువై ఉంటుంది. కానీ ఏది కూడా అపాత్రదానం చేయకూడదు. తల్లి అనుగ్రహం ఉంటేనే ఇహము పరము దగ్గర ఎక్కడా కూడా మనకి లోటు ఉండదు. అయితే చతుర్విధ పురుషార్థాలని ఆ తల్లి అనుగ్రహిస్తుంది. చతుర్విధ పురుషార్థాలంటే ధర్మార్థ కామ్యమోక్ష, అంతే కదా అండి. ఇందులో మొదట చూపించాల్సింది అసలు ధర్మమే. ఈ ధర్మగుణం అనేది ముందుగా లభిస్తే ఆ గుణం ధనంలో కామంలో ధర్మబద్ధంగా నియంత్రిస్తుంది. ధర్మంగా సంపాదించడం, దాన్ని తగిన విధంగా ధర్మానికి వినియోగించడం, కొందరికి సహాయపడటం, ఇటువంటి లక్షణంతో ఆర్థిక వృద్ధి ఉంటుంది. ధర్మ మార్గంలో అది కూడా జరుగుతుంది. అలాగే కామం అంటే కోరిక, సుఖము.
ఇవి న్యాయమైనవిగా ఉండాలి. పక్క నాశనం అయిపోవాలి, పక్కింటి బెల్లం మన దగ్గరికి వచ్చేయాలి, ఇలాంటివి కాదు. ధర్మబద్ధంగా గృహస్థాశ్రమాన్ని అనుసరించి కామం ఉండాలి. అలా ఎవరైతే కనుక ప్రతి పనిలోనూ ధర్మంతో నివసిస్తారో అలాంటి వాళ్ళకి మోక్ష మార్గం ఆ జగన్మాత స్వయంగా ఇస్తుంది. అందుకే ఆవిడ్ని అనుగ్రహదా అన్నారు. ఇలా అమ్మవారిని ఎందుకు అనాలి? ఏ అయ్యవారు కూడా ఇస్తారుగా. ఏ సాధనలో అయినా సరే ఇహలోక సుఖాన్ని ఇచ్చి పరలోక సుఖాన్ని ఇవ్వదు. పరలోక సుఖం అంటే ఇహలోకంలో సౌఖ్యం ఉండదు. ఈ ఇహపరలోకాల్లో కూడా సౌఖ్యాన్ని ఇవ్వాలి అంటే అదే జన్మ జగన్మాతకి మాత్రమే సాధ్యం. ఆ సాధనే శ్రీ విద్యా సాధన. తన భక్తులకి సకల సౌఖ్యాలు అనుగ్రహించే తల్లి కనుక అనుగ్రహద అన్నారు. అయితే ఆ కోరిక న్యాయమైనది అయినప్పుడు అది మోక్షానికి కూడా మార్గం అవుతుంది. స్వార్థంతో చేసేటువంటి ఏ సాధన అయినా కూడా దానికి తగ్గ కర్మను కూడా అనుభవించేలాగా చేస్తుంది. అవతలవాడు నాశనం అయిపోవాలని మనం కూర్చొని సాధన చేస్తే అవతలవాడు నాశనం అయినప్పుడు మనం కూడా కొంత నాశనం అవుతాం. ఇది కూడా తెలుసుకోవాలి. ఇది మోక్షానికి మార్గం కాదు. అందుకే మన ఆలోచన, మన క్రియ అంతా కూడా ధర్మబద్ధంగా సాగాలి. ఇది గుర్తుంచుకొని అమ్మవారిని కనుక ఉపాసన చేస్తే అమ్మ ఎప్పుడూ కూడా అనుగ్రహదా. ఈ నామజాప పారాయణం వల్ల నిద్రాణమై నిశ్చేతనంగా అపరిపూర్ణంగా ఉన్నటువంటి ప్రణాళికలు, కార్యక్రమాలు అన్నీ మళ్ళీ చక్కబడి పునఃప్రారంభం అవుతాయి. అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసం ఈ నామమంత్రాన్ని జపిస్తే మీకు మంచి మార్గం ఆ తల్లే చూపిస్తుంది. ఏ సమస్య అయినా సరే సంకల్పం చెప్పుకొని ఈ నామమంత్రాన్ని సంపుటీకరణ చేస్తే గొప్ప ఫలితం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం అనుగ్రహదాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.